Welcome to my channel Kaustubham. క్షమించేవాడు మనిషి, క్షమించమని అడిగేవాడు పెద్ద మనిషి. మేధావులు మాట్లాడతారు, మూర్ఖులు వాదిస్తారు. యవ్వనంలో సమయం, శక్తి ఉంటాయి, కానీ డబ్బు ఉండదు. మధ్య వయస్సులో డబ్బు, శక్తి ఉంటాయి, కానీ సమయం ఉండదు. వృద్ధాప్యంలో డబ్బు, సమయం ఉంటాయి, కానీ శక్తి మాత్రం ఉండదు. ఇదే జీవిత ప్రయాణం. ఏడ్చే మగవాడిని నమ్మకూడదు అంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ మనస్సున్న ప్రతి మగవాడు బాధ కలిగినప్పుడు ఏడుస్తాడు అనేది మాత్రము పచ్చి నిజము. ఒక్క దూరము అవ్వాలనే ఆలోచన తప్ప ఈ లోకంలో నన్ను నీ నుండి ఏదీ దూరం చేయలేదు. మనిషిని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే నమ్మటం మొదలుపెట్టు. అదే నీకు మేలు చేస్తుంది. జీవితంలో మనకు ఎవ్వరూ ఏమీ నేర్పరు, మనము నేర్చుకుంటే తప్ప. పరిస్థితులు ఏవి మనము మారితే తప్ప మార్చలేవు. మనస్సును ఆరోగ్యకరమైన ఆలోచనలతో నింపితే తప్ప ఆ ఆలోచనలే జీవితాన్ని సుఖమయము చేస్తాయి. నిరంతరం ఏదో పనిలో నిమగ్నమైతే వారి జీవితాలలో కన్నీళ్లకు చోటు ఉండదు. నీవు భయపడితే భయపెట్టేందుకు ఈ లోకం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. Thanks for watching. Like, share and subscribe my channel.